ఇప్పుడు మనం చూసాము చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందుగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తా అన్నారు. అనుకున్నట్టుగానే మొదటి సంతకమే ఉద్యోగానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. తర్వాత పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పారు. గత ప్రభుత్వంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలకు కానీ మూడు వేలు చేయలేకపోయారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాలుగు వేలు చేస్తా అన్నారు. పెన్షన్ని నాలుగు వేలు చేశారు. మళ్ళీ నెల నెల మూడు గత మూడు నెలలది కలిపి వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తా అన్నారు. ఖచ్చితంగా ఇస్తానని చెప్పారు. అది కూడా నెరవేర్చడం జరిగింది. ఇంకా ఉచిత ఇసుకని అమలు చేస్తా అన్నారు. ఉచిత ఇసుకని అమలు చేశారు. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు గత ప్రభుత్వంలో ఇసుక ఆపేసి చాలా ఇది చేశారు మమ్మల్ని. కానీ ఆ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత ఇసుకను అమలు చేసి భవన నిర్మాణ కార్మికులకి చాలా న్యాయం చేశారని చెప్పి ప్రతి ఒక్క కార్మికుడు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాడండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మళ్ళీ ప్రజా దర్బారాన్ని పెడుతున్నారు. గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు ప్రజల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఆయన ప్యాలెస్లోనే పరదాల మాటలు కలిపారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ రోడ్డు మీదకి వస్తున్నారు. దానివల్ల ప్రయోజనం ఉందంటారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఎవరైనా సమస్య ఉందని చెప్పి ఎవరన్నా కలవాలని చెప్పినా కూడా ఎవరిని కూడా కలవలేదు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు.
వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కలవలేదు.
వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కలవలేకపోయారు అప్పుడు. ఇప్పుడు తండ్రికి తగ్గ తనయుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చూసుకుంటున్నారు. కానీ lokesh బాబు గారు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా దర్బార్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఆయన ఇంటి వద్దనే నిత్యం ప్రజా సమస్యల మీదే దృష్టి పెడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళ సమస్య కూడా ఆయన దగ్గరుండి పరిష్కరిస్తున్నారు. పోయినసారి విదేశాల్లో ఉన్నారని చెప్పి ఎవరో సోషల్ మీడియా ద్వారా అది ఆయన దగ్గరికి చేరింది. ఎమ్మటే ఆయన దృష్టికి వెళ్ళింది. దాన్ని ఎమ్మటే ఒక వ్యవధిలో ఒక వారం రోజుల్లోనే ఆయన అతన్ని సౌదీ నుంచి తీ తీసుకురావడం జరిగింది ఆయన సొంతూరికి. అలాగే ఇప్పుడు గే పోయిన ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ని మూసేశారు. దాని మీద ఆదాయం ఏం రావట్లేదు. ఆదాయం అనేది పేదవాడికి కడుపు నింపడానికి ఆదాయం చూసుకుంటారండి. ఇప్పుడు ఎవరికన్నా ఆకలేసిందని చెప్తే అన్నం దొరకాలి, కానీ ఆదాయం ఆదాయం రావట్లేదని చెప్పి ఎలా మూసేస్తారు? ఇప్పుడు దాన్ని కూడా దాని మీద కూడా దృష్టి పెట్టేసి ఏం చేశారు? రేపు ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు అన్ని అన్నింటినీ కూడా లైన్లోకి తీసుకొచ్చేస్తున్నారు. ఎందుకు? ప్రతి పేదవాడు కూడా ఆకలితో అలమటించకూడదు అని చెప్పేసి ఈ అన్నా క్యాంటీన్లని పునరుద్ధ పునరుద్ధరిస్తున్నారు. మళ్ళీ కార్మికులు ఒకరోజు కూలి పనులకు వెళ్తే వంద రూపాయలు భోజనానికి ఖర్చు అవుతాయి. అలాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా ఏమవుతుంది? ఉదయం పూట టిఫిన్ ఐదు రూపాయలకే టిఫిన్ వస్తుంది. ఆయన పని చేసుకునేవాడు నిత్యం పని శ్రమ చేసుకుంటేనే కానీ అతని ఇంటి గడవదు. అలాగే మధ్యాహ్నం ఐదు ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారు. మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకి భోజనం పెడుతున్నారు. ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు తెచ్చుకునే కూలి అతను పదిహేను రూపాయల్లో అతనికి ఇదైపోతుంది. అతను తీసుకెళ్లే మూడు వందలు నాలుగు వందల డబ్బుల్ని కూడా దీంట్లో తక్కువ ఖర్చుతో ఇంటిలో గడపడానికి బాగుంటుంది.
మళ్ళీ ఇప్పుడు చెప్పండి సార్, ఉచిత ఇసుకని తీసుకొచ్చారు, ఇప్పుడు దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఉచిత ఇసుక రావటం అనేది ప్రతి ఒక్క కార్మికుడు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకు గత ప్రభుత్వంలో ఇసుక ఆపేసి చాలా అన్యాయం చేశారు. ఇప్పుడు ప్రతి ఒక్క కార్మికుడు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాడు, మాకు డైలీ పని దొరుకుతుంది. ఉచిత ఇసుక అమలు చేయ చేయడం వల్ల ప్రతి ఒక్క నిరుపేద కూడా ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన వస్తుంది. భవన నిర్మాణ నిర్మాణ రంగం అత్యంత ఉన్నత స్థాయికి వెళ్తుంది, అందరికీ కూడా పని కల్పిస్తుంది.